క్వీన్స్లాండ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ప్రపంచంలో తొలిసారిగా ప్రయోగశాలలో పూర్తి స్థాయిలో పనిచేసే మానవ చర్మాన్ని తయారు చేశారు. వీరు స్టెమ్ సెల్స్ స్టెమ్ సెల్స్ ఉపయోగించి రక్తనాళాలు, రోమకూపాలు, టిష్యూలు, ఇమ్యూన్ సెల్స్ అన్నీ కలిగిన మానవ చర్మానికి ప్రతిరూపం, రిప్లికా తయారు చేశారు. ఈ కొత్త ఆవిష్కరణ వలన చర్మ వ్యాధులు, కాలిన గాయాలు, పెద్ద గాయాలకు అవసరమైన చర్మ మార్పిడి, స్కిన్ గ్రాఫ్ట్స్ లో గొప్ప ఉపయోగం కలుగుతుంది. ఈ ప్రాజెక్ట్ విజయవంతం కావడానికి దాదాపు ఆరు సంవత్సరాలు పట్టింది అని పరిశోధకులు చెప్పారు. స్టెమ్ సెల్స్ ఇవి ప్రత్యేకమైన కణాలు. వీటితో మన శరీరంలో కొత్త కణాలు, అవయవాలు తయారు చేయవచ్చు. చర్మ మార్పిడి, స్కిన్ గ్రాఫ్ట్స్ పెద్ద గాయాలు, కాలిన గాయాలు వచ్చినప్పుడు ఒకరి చర్మాన్ని తీసి మరొకరికి అమర్చే విధానం. కానీ ఇప్పుడు ప్రయోగశాలలో తయారైన చర్మం ఉంటే రోగులకి సులభంగా చికిత్స లభిస్తుంది. ఇది కాస్మెటిక్స్ పరిశ్రమలో కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. కొత్త మందులు, క్రీములు, ట్రీట్మెంట్లు నేరుగా మనిషి మీద కాకుండా ముందుగా ల్యాబ్లో తయారైన చర్మంపై పరీక్ష చేయవచ్చు. భవిష్యత్తులో కేవలం చర్మం మాత్రమే కాకుండా కిడ్నీలు, గుండె కణజాలం, కాలేయం వంటి అవయవాలను కూడా ఇలాగే తయారు చేసే అవకాశం ఉంది. ఇది అవయవ మార్పిడి సమస్యలను తగ్గిస్తుంది. ఈ ఆవిష్కరణ భవిష్యత్తులో లక్షలాది రోగుల ప్రాణాలను రక్షించగలదు.